నమస్తే, welcome to 4 sides TV. 17 ఏళ్ల తర్వాత T20 ప్రపంచ కప్ టైటిల్ గెలిచిన భారత జట్టుకు బీసీసీఐ 125 కోట్ల ప్రైజ్ మనీ ప్రకటించింది. అయితే బీసీసీఐ ప్రకటించిన ప్రైజ్ మనీలో 15 మందికి ఒక్కొక్కరికి 5 కోట్ల చొప్పున దక్కనుంది. యుజ్వేంద్ర చాహల్, యశస్వి జైస్వాల్, సంజు శాంసన్లు ఒక్క మ్యాచ్ కూడా ఆడనప్పటికీ వారు కూడా 5 కోట్లు అందుకోనున్నారు. వీరితో పాటు T20 ప్రపంచ కప్ వరకు టీమిండియా హెడ్ కోచ్గా ఉన్న రాహుల్ ద్రవిడ్ సైతం 5 కోట్లు అందుకోనున్నాడు. Batting coach Vikram Rathour, fielding coach Dilip, bowling coach Paras భమ్రేలు 2.5 కోట్ల చొప్పున అందుకుంటున్నారు. సహాయక సిబ్బందితోని ముగ్గురు ఫిజియోథెరపిస్టులు, ముగ్గురు త్రోడౌన్ స్పెషలిస్టులు, ఇద్దరు మసాజర్లు, స్ట్రాంగ్ అండ్ కండిషనింగ్ కోచ్లకు 2 కోట్ల చొప్పున దక్కనుంది. T20 ప్రపంచ కప్ 2024 కోసం జట్టును ఎంపిక చేసిన సెలక్షన్ కమిటీ సభ్యులకు సైతం నగదు బహుమతి అందనుంది. చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ సహా సెలక్షన్ కమిటీ సభ్యులకు ఒక్కొక్కరకు కోటి చొప్పున అందుకుంటారు. T20 ప్రపంచ కప్ 2024 కోసం రిజర్వ్ ఆటగాళ్లుగా వెళ్లిన రింకు సింగ్, శుభ్మన్ గిల్, ఆవేష్ ఖాన్, ఖలీల్ అహ్మద్లు కోటి రూపాయల చొప్పున అందుకోనున్నారు.